Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrishikesh. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకొచ్చిన ఏంటంటే Siemens control eight twenty eight D మీద మన టర్నింగ్ సైకిల్ ఉంటుంది. దానిలో ఏ టైప్లో మనకి టర్నింగ్ సైకిల్ ఉంటుంది, మనకి ఎంత టైప్లో టర్నింగ్ సైకిల్ ఉంటుంది, దాని గురించి మనం మాట్లాడుకుంటాం. ఓకే, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఈరోజు మనం తెలుసుకుంటాం కి స్టాండర్డ్ టర్నింగ్ సైకిల్. మనకి టర్నింగ్ సైకిల్లో మనకి ఎంత టైప్లో మనకి టర్నింగ్ సైకిల్ ఉంటుంది ఈరోజు మనం తెలుసుకుంటాం. Okay, turning cycle turning cycle Siemens eight twenty eight D మీద. ఓకే, మనకి Siemens control eight twenty eight D మీద మనకి టర్నింగ్ సైకిల్ ఎంత టైప్లో ఉంటుందో మనం తెలుసుకుంటాం. సిమెన్స్ కంట్రోల్లో మనకి ఎప్పుడైనా మనం మనం ఎక్కువ యూజ్ చేసేది టర్నింగ్ సైకిల్. ఓకే, ఆ టర్నింగ్ సైకిల్ ఎట్లా మనం తెలుసుకోవాలి. ఆ టర్నింగ్ సైకిల్ కోసం మనకి ఒక సాఫ్ట్ కీ మనకి ఉంటుంది. ఆ సాఫ్ట్ కీ మాత్రం క్లిక్ చేసుకోవాలి. ఆ సాఫ్ట్ కీ క్లిక్ చేస్తేనే మనకి కొన్ని సైకిల్స్ మనకి చూపిస్తుంది. దానిలో ఏమేమి చూపిస్తుంది ఈరోజు మనం చూస్తాం. Turning cycles are in two types. మనకి టర్నింగ్ సైకిల్ టూ టైప్స్ మనకి ఉంటుంది. ఓకే, ఆ టూ టైప్స్ ఏంటి మనకి technology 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 turning cycle. First మనకి టెక్నాలజీ టర్నింగ్ సైకిల్ మనకి ఉంటుంది. సెకండ్ వచ్చేసి టెక్నాలజీ టెక్నాలజీ డ్రిల్లింగ్ సైకిల్ మనకు ఉంటుంది. ఓకే, ఈ దీని రెండు సైకిల్ మీద మనకి కొన్ని సైకిల్స్ మనకి ఓపెన్ అవుతుంది. ఆ సైకిల్స్ మనకి ఏమేమి అవుతుంది ఓపెన్ అవుతుంది ఫస్ట్ మనం చూద్దాం. ఫస్ట్ టెక్నాలజీ టర్నింగ్ సైకిల్ మనం చూద్దాం. ఓకే, టర్నింగ్ సైకిల్లో మనకి ఫస్ట్ లో మనకి ఇది మనం చూద్దాం ఏంటంటే టర్నింగ్ సైకిల్. ఓకే, ఆ టర్నింగ్ సైకిల్ మనకి ఏమేమి ఆప్షన్ ఉంటుందో టర్నింగ్ సైకిల్స్ లో మనకి తెలుస్తాం. Turning cycles are in eight types. మనకి ఎయిట్ టైప్స్ లో టర్నింగ్ సైకిల్ మనకి ఉంటుంది. ఓకే, దానికి ఏ సైకిల్ మనం యూజ్ చేస్తాం చూడండి. ఫస్ట్ మనం సైకిల్ నైన్ థర్టీ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సైకిల్ నైన్ థర్టీ సైకిల్ మనకి ఉంటుంది. నైన్ ట్వంటీ సైకిల్ మనకి దానికి ఏంటి ఒక డ్రాయింగ్ చేద్దాం. ఓకే ఓకే ఇప్పుడు దీనిలో ఏంటంటే మనకి ఫస్ట్ మనం తెలుసుకుంటాం. Okay, cycle nine thirty. Cycle nine thirty అంటే ఏంటి? సైకిల్ నైన్ థర్టీ అంటే గ్రూవింగ్ సైకిల్. దీనికి అంటారు ఏంటి? గ్రూవింగ్ సైకిల్ అంటారు. ఆ గ్రూవింగ్ సైకిల్ ఏంటి? మనకి ఒక డైమీటర్ నుంచి ఒక డైమీటర్కి కిందకి ఇచ్చారనుకో దీనికి గ్రూవింగ్ అంటారు.
దీనికి గ్రూవింగ్ అంటారు. ఓకే, ఇక్కడ మనకి ఒక గ్రూవ్ లెక్క ఉంటుంది, మనకి ఒక డైమీటర్ నుంచి కిందకి ఒక డైమీటర్ మనకి చూపిస్తుంది, దీనికి గ్రూవ్ అంటారు. ఎట్లా ఉంటే గ్రూవ్ అంటారు. ఆ గ్రూవ్ సైకిల్ కి మనకి సైకిల్ నైన్ థర్టీ సైకిల్ మనం యూజ్ చేసుకుంటారు. ఓకే, సెకండ్ వచ్చేసి cycle nine forty. Cycle nine forty ఏంటి? Under cut, under cut E and F. E and F అంటే ఏంటి? ఇది మనం చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఏంటంటే సపోజ్ మనకి ఓడీలైనా ఐడీలైనా మనకి థ్రెడింగ్ ఉంటుంది. థ్రెడింగ్ లో మనకి రిలీజ్ చేయాలని అంటే ఇక్కడ సపోజ్ మనకి ఇక్కడ ఫేస్ బోర్డ్ కావాలి. ఈ ఫేస్ బోర్డ్ కావాలంటే మనకి ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఎంగల్ కొట్టి ఒక డైమీటర్ మనకి కిందకి అండర్ కట్ లెక్క మనం చేసుకోవాలి. చేస్తేనే అప్పుడు కాంపోనెంట్ అయినా ఈ గేజ్ అయినా మనకి ఇక్కడ బట్ అవుతుంది. ఓకే, ఆ బట్ చేయడానికి మనకి ఈ అండర్ కట్ సైకిల్ మనం యూజ్ చేసుకుంటాం. ఏంటంటే సైకిల్ నైన్ ఫోర్టీ మనం సైకిల్ యూజ్ చేసుకుంటాం. ఆ సైకిల్ నైన్ ఫోర్టీలో మనకి ఈ అంటే ఏంటి, ఎఫ్ అంటే ఏంటి? ఈ అంటే మనకి ఇక్కడ స్టెప్ స్ట్రేట్ వస్తుంది, ఇది మనం స్ట్రేట్ వస్తుంది. ఎఫ్ అంటే మనకి ఈ వచ్చినప్పుడు ఎక్కడికి మనకి లోపల నుంచి వస్తుంది థ్రెడింగ్, లోపల నుంచి అండర్ కట్ వస్తుంది. కొంచెం లోపల నుంచి ఎక్కడికి వెళ్ళి మనకి అండర్ కట్ వస్తుంది. ఓకే, అప్పుడు ఈ ఫేస్ కరెక్ట్ గా బట్ అయిపోతుంది. ఓకే, అందుకోసం మనకి ఎఫ్ కూడా యూజ్ చేస్తారు. ఇక్కడ లోపల నుంచి మనకి వచ్చి అండర్ కట్ అవుతుంది. ఓకే, దానివల్ల మనకి నైన్ ఫోర్టీ సైకిల్ మనం యూజ్ చేసుకుంటాం. తర్వాత వచ్చేసి cycle nine fifty. Nine fifty ఏంటి? ఈ contour stock removal, contour stock removal, stock removal. Contour stock removal ఏంటంటే మనకి ఆ సైకిల్ నైన్ ఫిఫ్టీలో మనకి కంటవర్ స్టాక్ రిమూవల్ అంటే సపోజ్ మనకి ఎక్కడ స్టెప్ ఉంటుంది, దీనిలో ఒక స్టెప్ ఉంటుంది, దీనిలో ఒక స్టెప్ ఉంటుంది, దీనిలో ఒక స్టెప్ ఉంటుంది. మనకి ఫోర్ స్టెప్, ఒక స్టెప్ నుంచి ఎక్కువ ఉంటే ఒక స్టెప్ గాన ఒక స్టెప్ కి మనకి ఒక సపోజ్ త్రీ స్టెప్స్ కి టూ స్టెప్స్ ఉంటుంది. అప్పుడు మనం ఈ కంటవర్ స్టాక్ రిమూవల్ మనం యూజ్ చేసుకుంటారు. ఓకే, ఈ సైకిల్ మనం యూజ్ చేసుకోవాలి. ఏంటంటే సైకిల్ నైన్ ఫిఫ్టీ సైకిల్ మనం యూజ్ చేసుకుంటారు. ఓకే, తర్వాత వచ్చేసి ఫోర్త్ సైకిల్ నైన్ ఫోర్టీ ఏంటంటే under cut, under cut A B C D. ఏంటి ఈ అండర్ కట్ A B C D ఏంటి? మనకి సపోజ్ ఇక్కడ ఒక డైమీటర్ ఉంటుంది. ఓకే, ఈ డైమీటర్ మనకి ఇక్కడ కొంచెం మనకి అండర్ కట్ ఉంటుంది, లోపలికి ఉంటుంది. అప్పుడు మనకి ఈ నైన్ ఫోర్టీ సైకిల్ మాత్రం నైన్ ఫోర్టీ సైకిల్ మనం యూజ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ మనం రిలీఫ్ కోసం ఉంటే, రిలీఫ్ చేయాలని ఉంటే మనకి ఆ సైకిల్ ఆ సైకిల్ నైన్ ఫోర్టీ సైకిల్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత వచ్చేసి five cycle ninety nine cycle ninety nine cycle ninety nine వచ్చేసి ఏంటి? థ్రెడ్డింగ్. సైకిల్ నైన్టీ నైన్ వచ్చేసి థ్రెడింగ్ సైకిల్. అంటే మనకి ఇంటర్నల్ అయినా ఈ ఎక్స్టర్నల్ అయినా థ్రెడ్డింగ్ ఉంది అనుకోండి, మనకి సైకిల్ నైన్టీ నైన్ సైకిల్ మనం యూజ్ చేసుకుంటారు. ఓకే, దానివల్ల మనం యూజ్ చేయొచ్చు. సిక్స్ వచ్చేసి సైకిల్ నైన్టీ నైన్. ఈ సైకిల్ నైన్టీ నైన్ ఏంటి? Thread chain thread chain thread chain thread chain ఏంటి? థ్రెడ్ చైన్ అంటే సపోజ్ మనకి ఇక్కడ మనకి థ్రెడ్డింగ్ ఉంటుంది, దీనిలో మనకి థ్రెడ్డింగ్ ఉంటుంది, చైన్ టైప్ లో మనకి థ్రెడ్డింగ్ ఉంటుంది. అప్పుడు మనకి ఈ సైకిల్ కూడా యూజ్ చేయొచ్చు. సైకిల్ నైన్టీ నైన్ సైకిల్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకే, దీనికి అంటారు ఏంటంటే థ్రెడ్ చైన్, థ్రెడ్ చైనింగ్ అంటారు. థ్రెడ్ చైనింగ్ సైకిల్ మనకి అంటారు. Okay, seven cycle sixty two. Cycle sixty two ఏంటి? కంటవర్ కాల్. మనకి కంటవర్ కాల్ అంటే మనకి సపోజ్ మనకి త్రీ స్టెప్స్ మనకి ఉంటుంది. త్రీ స్టెప్స్ చేయాలంటే త్రీ స్టెప్స్ చేయాలంటే కంపల్సరీ మనకి సైకిల్ సిక్స్టీ టూ ఫస్ట్ మనం కాల్ చేసుకోవాలి. ఆ సైకిల్ కాల్ చేసిన తర్వాత దాని కింద నైన్ ఫిఫ్టీ సైకిల్ మనం ఇస్తేనే అప్పుడు ఈ సైకిల్ మనకి కంప్లీట్ అవుతుంది, ఈ స్టెప్ మనకి కంప్లీట్ అవుతుంది. ఈ సైకిల్ కంపల్సరీ మనకి కాల్ చేసుకోవాలి, సైకిల్ సిక్స్టీ టూ కాల్ చేసుకోవాలి. ఓకే, ఎయిట్ ఎయిట్ వచ్చేసి సైకిల్ నైన్ ఫిఫ్టీ వన్ అంటే ఏంటి? ఈ స్టాక్ రిమూవల్. ఎక్కడ అంటే స్టాక్ రిమూవల్ ఏంటంటే ఒక్క స్టెప్ ఉంటే మనకి సపోజ్ ఇక్కడ మనకి ఒక్క స్టెప్ ఉన్నాయి, ఓన్లీ ఒకటే స్టెప్ ఉన్నాయి. అప్పుడు ఈ స్టెప్ చేయాలని ఓన్లీ ఈ స్టెప్ చేయాలని మనకి ఈ cycle nine fifty one cycle మనం యూజ్ చేసుకుంటాం. ఓకే, ఈ స్టాక్ రిమూవల్ సైకిల్ మనం యూజ్ చేసుకోవాలి. ఒక స్టెప్ ఉంటే మనకి ఈ సైకిల్ మనం యూజ్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుంటాం ఈ డ్రిల్లింగ్ సైకిల్. ఓకే, ఆ డ్రిల్లింగ్ సైకిల్ ఎంత టైప్లో ఉంటుందో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుంటాం. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేసి అడగచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ధన్యవాదాలు.